చాలా సంతోషం. ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతారు. నేను ఇప్పటి వరకు కూడా జిల్లాలో చూశాను, పెద్ద పెద్ద మిల్లుల దగ్గర లేకపోతే వివిధ డిపార్ట్మెంట్లో పాల్గొన్నాను. కానీ నా జీవితంలో మొదటిసారి హైదరాబాద్ కార్మిక విభాగంలో పాల్గొనటం ఇవాళ నా అదృష్టం అని సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఎందుకంటే అనేక యూనియన్లు ఇక్కడ ఉంటాయి, మా గ్రామాల్లో జిల్లాలో ఉండే వేరు ఉంటాయి, రాష్ట్రంలో వేరు ఉంటాయి. కాబట్టి మాకు కూడా చాలా విషయాలు ఈ సభ ద్వారా తెలిసింది. వేరే ప్రెస్ మీట్ ఉన్న సందర్భంలో రమ్మంటే వచ్చాము. అట్లనే రాంబాబు గారి కోరిక మేరకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు, తెలంగాణ 2014 ముందు ఏం అన్యాయాలు ఏం ఇబ్బందులు జరుగుతున్నాయో, మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అన్ని వర్గాలకు జరిగేటువంటి నష్టంతో పాటు కార్మికులకు కూడా ఎక్కువ జరుగుతుందని సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. వివిధ యూనియన్ల నాయకులు మాట్లాడారు, అనేక సమస్యలు చెప్తున్నారు. ఇలా పట్టించుకునే నాదుడు లేడు. ఇవాళ అసలు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏ ఒక్క కొత్త కార్యక్రమం ఈ కార్మిక వర్గానికి చేయలే. ఇవాళ ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో అన్నిట్లో యాడ్స్ చూస్తే వాళ్ళు చెప్పినవి అన్నీ మన బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఇచ్చినవే తప్ప ఎవడు ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టింది లేదు. మన పాత వాటిని చెప్పుకునే సంతోషపడుతున్నారు తప్ప, అవే అనౌన్స్ చేస్తున్నారు, అయ్యే మాట్లాడుతున్నారు తప్ప కొత్తగా ఈ కార్మికుల యొక్క సమస్యలు పట్టించుకునే నాదుడు లేదని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఇవాళ మీరు చూస్తున్నారు చాలా అంగన్వాడీలు కానీ ఇంకా రకరకాల డిపార్ట్మెంట్లకు ఇలా ఎన్ని జీతాలు పెంచినాము, ఏ విభాగాన్ని ఎంత బాగా చూసుకున్నామో పెద్దలందరూ కూడా చెప్పిండ్రు, ఇంకా అనుభవజ్ఞులు చెప్తారు. మరి అలా హైదరాబాద్ నగరం మొత్తం కూడా మరి గులాబీమయం అయిపోయి కార్మిక విభాగం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసినందుకు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎంపీగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మా ఉమ్మడి నల్గొండ జిల్లా కానీ ఇతర మిత్రులు ఎవరున్నా మేము ఎప్పుడు కూడా ఈ పార్టీగా మీకు ఒకటే విషయం చెప్తున్నా, నిజంగా బీఆర్ఎస్ పార్టీ విలువేందో ఇప్పుడు అర్థమైపోతుంది తెలంగాణ ప్రజానీకానికి. మా రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులకు కానీ, వ్యాపారులకు కానీ, అన్ని వర్గాల ప్రజలకి అలా అర్థమైపోయింది. మళ్ళా ఎక్కడ చూసినా ఇవాళ 1,20,00,000 మంది ఉన్న కార్మిక లోకమే కాదు, 4 కోట్ల తెలంగాణ ప్రజలందరూ కూడా తిరిగి కేసీఆరే ముఖ్యమంత్రి కావాలి, మన పేదల కష్టాలు పోవాలనేటువంటి పరిస్థితి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వస్తుంది. కాబట్టి ఈ కష్టకాలంలో మనం ఉన్నటువంటి వేదిక మీద నాయకత్వం అంతా కూడా మీ మీ విభాగాల్లో గతంలో ఏ రకంగానైతే ప్రభుత్వం ఉన్నప్పుడు మనం పట్టించుకొని అన్ని కార్యక్రమాలు వాళ్ళకి ఇచ్చామో, ఇలా ఆ నష్టాలు ఇంకేమైనా ఈ ప్రభుత్వంలో జరిగేటట్టు ఉంటే వాటన్నిటిని కూడా ఎదురొడ్డి మీరు పోరాడాలి. మీకు కేసీఆర్ అండగా ఉంటాడు, కేటీఆర్ అండగా ఉంటాడు, రాష్ట్ర వ్యాప్తంగా మేము వేదిక మీద ఉన్న పెద్దలం మేమందరం అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ రాంబాబు చాలా సౌమ్యుడు మాకెందుకంటే జిల్లాలకు కూడా వస్తాడు ఇన్ఛార్జిగా అప్పుడప్పుడు పార్టీ కార్యక్రమాలకు. ఎక్కడ ఏ బాధ్యత ఇస్తే అంతవరకే ఆ బాధ్యత కట్టుబడి కష్టపడి పనిచేసే నాయకుడు మీకు అధ్యక్షునిగా దొరకడం మీ అదృష్టమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు అందరికి కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తామని అందరికి కూడా జై హింద్, జై తెలంగాణ.